యువత చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, క్రీడలతోనే మానసిక ఉల్లాసం సాధ్యమని హైకోర్టు న్యాయవాది సుంకర నరేష్ పేర్కొన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర శివారులో హైకోర్టు న్యాయవాది సుంకర నరేష్ ఆధ్వర్యంలో మెగా క్రికెట్ పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలకు ఆయన తరపున ప్రత్యేకంగా రేజింగ్ స్టార్ పేరుతో జట్టుని పోటీల్లో దింపారు. ఈ జట్టుకు వెంకట్ సాయి కెప్టెన్ గా వ్యవహరిస్తున్నారు. మొత్తం తొమ్మిది జట్టులు ఈ పోటీలలో తలపడగా ఐదు రోజులు పోటీలు జరగనున్నాయి. ఈ సందర్భంగా క్రీడాకారులందరూ సుంకర నరేష్ ఫోటోతో ఉన్న జెర్సీలు ధరించి మైదానంలో ఆడటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనంతరం టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సుంకర నరేష్ మాట్లాడుతూ ఎంతో మంది క్రీడాకారులకు సరైన ప్రోత్సాహం లేకపోవడంతో వెనుకబడుతున్నారని పేర్కొన్నారు. అటువంటి క్రీడాకారులకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి ప్రోత్సహించే దిశగా ఈ క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడాకారులు ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో ఆడాలని సూచించారు. ఈ టోర్నమెంటులో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. రెండో స్థానంను కైవసం చేసుకున్న జట్టుకు ఇరవై ఐదు వేల రూపాయలు, మూడో స్థానంను కైవసం చేసుకున్న జట్టుకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నవీన్ మేకల, నితిన్, అరుణ్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ క్రికెట్ స్టేడియంలో ఉన్నాము. ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగింది. రేజింగ్ స్టార్స్ పేరుతోటి వెంకట సాయి గారి కెప్టెన్సీలో ఒక జట్టు ఈరోజు ఇక్కడ క్రికెట్ మైదానంలో క్రికెట్ అనేది ఆడటం జరుగుతుంది. యువత పేరు చెప్పగానే అందరూ మొదటగా చెప్పేది ఏంటి అంటే కనుక పెద్ద పెద్ద చదువులు చదివేయాలి, ఇంజనీరింగ్ వెళ్ళాలి, డాక్టర్ అవ్వాలి, ఐఏఎస్ అయిపోవాలి, ఐఏఎస్ అయిపోవాలి, ఐపీఎస్ అయిపోవాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క ధోరణి ఈ విధంగానే ఉంది. వాటికి అతీతంగా ఈరోజు క్రీడల్లో కూడా ఒక ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చు అని చెప్పి ఎంతోమంది యువకులు ఈరోజు నిరూపించినటువంటి పరిస్థితి నేటి కాలంలో ఉంది. ఈరోజు ఐపీఎల్ మ్యాచెస్ కానీ, అదేవిధంగా వరల్డ్ కప్ గురించి కానీ, ఇవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఏ విధంగా ప్రపంచం మొత్తం కూడా క్రికెట్కి అభిమాన సంఘాలు ఉన్నాయి, అభిమానులు ఉన్నారు, టీవీలకి అతుకుపోయేటువంటి పరిస్థితి ఉంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే ఈరోజు కీసర్లో జరుగుతున్న ఈ మైదానంలో ఈ యొక్క రైజింగ్ స్టార్ పేరుతోటి క్రికెట్ పోటీలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు నిర్వహించిన తర్వాత వీళ్ళందరిలో కూడా ఫైనల్కి వెళ్ళి యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష రూపాయలు ఈ విధంగా ప్రైజ్ మనీ అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ఇటువంటి బృహన్నత కార్యక్రమానికి నేను ఒక కారకుణ్ణి అవడం కూడా నాకు సంతోషంగా ఉంది. ఈరోజు నా పేరు మీద కూడా ఇటువంటి పోటీలు నిర్వహించడం అనేది యువకుల యొక్క ధ్యేయాన్ని, వాళ్ళ యొక్క లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో నా వంతు పాత్ర పోషించడం అనేది కూడా ఆనందంగా ఉంది. ఈరోజు నాయకత్వ లక్షణం అని అంటే కనుక యువకులు వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అని వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని గమనించి ఆ విధంగానే ముందుకు తీసుకెళ్ళటం అనేది ఒక అనిర్వచనీయమైన కార్యక్రమం కాబట్టి ఇక్కడ ఇటువంటి కార్యక్రమాన్ని అనేది మొదలుపెట్టడం జరిగింది. వీళ్ళు ఈ యొక్క క్రికెట్ని ఒక మానసిక స్ఫూర్తిని, క్రీడా స్ఫూర్తిని కలిగించడమే కాకుండా వాళ్ళ యొక్క కెరియర్లో ముందుకు వెళ్ళడానికి కూడా ఇది ఒక ఉన్నతమైన మాధ్యమం కింద ఉపయోగపడుతుంది అని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తె- తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.